హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల తెలుగు భాష దినోత్సవం జరిగేటప్పుడు చాలామంది తెలుగు భాష నిలబడాలంటే ఇలా చేయాలి, అలా చేయాలి చాలా రకాలుగా చెప్పారు. కానీ ప్రభుత్వం ఒకే ఒక పని చేస్తే తెలుగు భాష ఖచ్చితంగా నిలబడుతుంది, తెలుగు భాషకి పునర్వైభవం వస్తుంది. ఆ ఒక పని ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా తెలుగుకి వందకి ఇరవై మార్కులు వెయిటేజ్ ఇవ్వాలి. అంటే వందకి ఇరవై బిట్లు తెలుగు బిట్లు ఉంటే బాగుంటుంది. అంటే ట్వంటీ పర్సెంటేజ్ తెలుగు బిట్లు ఇచ్చేటట్టు అయ్యి అంటే అందరూ ఖచ్చితంగా తెలుగు చదువుతారు. రా సెంట్రల్ గవర్నమెంట్ పోస్టుల కంటే మనం అలాంటి డిమాండ్ చేయలేము. కానీ స్టేట్ గవర్నమెంట్ పోస్టులకి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ప్రతి పోస్టుకి కూడా ఖచ్చితంగా ట్వంటీ పర్సెంటేజ్ తెలుగు మార్కులు, తెలుగు బిట్లు ఉంటే ఖచ్చితంగా అందరూ తెలుగు చదువుతారు. ఆ రకంగా తెలుగు నిలబడుతుంది. తెలుగు భాష నిలబడకపోతే మనకేం నష్టం అని అనుకోవచ్చు. కానీ మన సంస్కృతి భాషతో ముడిపడి ఉంటుంది. మరి తెలుగు భాష నిలబడ్డప్పుడే మన తెలుగు భాష మాట్లాడే ప్రజల యొక్క సంస్కృతి నిలబడుతుంది. మరి బ్రిటిష్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ భాషని, ఇంగ్లీష్ భాషని ప్రపంచంలో చాలా దేశాలకు విస్తరింపజేశారు. యాక్చువల్గా బ్రిటిష్ వాళ్ళు మన ఆంధ్ర తెలుగు మాట్లాడే ప్రజల కంటే ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు తక్కువే. కానీ వాళ్ళు ఏం చేశారంటే వివిధ దేశాలకి వలస పాలనకు వెళ్ళి వాళ్ళ భాషని వివిధ దేశాల్లో విస్తరింపజేశారు. వాళ్ళ భాష వల్ల ఈరోజు చాలా దేశాలకి పాశ్చాత్య కల్చరు వ్యాపించేసింది. అంటే భాషకి అక్కడ ఉన్నటువంటి కల్చర్కి ముడిపడి ఉంటుంది. కాబట్టి మనకు సంబంధం లేనటువంటి కల్చర్ని మనం దిగుమతి దిగుమతి చేసుకోకుండా ఉండాలి. మన కల్చర్ని మనం నిలబెట్టుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా భాష నిలబడాలి. తెలుగు భాష నిలబడితేనే మనం మనకు సంస్కృతి కూడా నిలబడుతుంది. మరి ఆ భాష నిలబెట్టాలంటే తెలుగు ప్రభుత్వం ఒకే ఒక్క పని చేస్తే సరి సరిపోతుంది. ఆ ఒక్క పని ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో, అంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో తెలుగుకి ఇరవై శాతం మార్కులు కేటాయించాలి. అది చేస్తే సరిపోతుంది. మరి ఆ పని చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నమస్తే.